అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ విద్యార్థిని. ప్రజెంట్గా అయితే పత్తి తీసే సీజన్ నడుస్తుంది. ఆడవాళ్ళు అయితే ఎక్కువగా పత్తి తీయడానికి వెళ్తూ ఉంటారు. మరి పత్తి తీసేటప్పుడు తీసే వాళ్ళ ఆరోగ్యానికి హాని కలగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ రోజుల్లో పురుగు మందులు మరియు తెగులు మందుల వాడకం అనేది పంటల్లో చాలా ఎక్కువైపోతుంది. అయితే ఇవి పురుగులకే కాకుండా మనకి కూడా విషమే. అయితే పిచికారీ చేసి ఎన్నో రోజులైనా కూడా ఈ పురుగు మందుల యొక్క అవశేషాలు అనేవి పంటలో ఉండడం అనేది చాలా ఖాయం. అయితే పత్తి తీసే వాళ్ళు రోజంతా అందులోనే ఉండి శ్వాస పీల్చుకోవాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ పురుగు మందుల యొక్క అవశేషాల వలన చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి మాస్క్ ధరించడం అనేది చాలా ముఖ్యం. మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే, పత్తి తీస్తున్న ఆడవాళ్ళు పత్తిని నడుముకు కట్టుకున్న ఒడుల్లో నింపి అదే బరువుతో నడవడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి గర్భసంచి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి అలా చేయకుండా సంచుల్లో నింపుకోవడం చాలా మంచిది. అలాగే ఆఖరిది ఏంటంటే, మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో చేతులను శుభ్రంగా కడుక్కొని తిన్నట్లయితే పురుగు మందుల యొక్క అవశేషాల నుండి మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైతే పత్తి తీయడానికి వెళ్తున్నారో ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.